రాజా, నీవు కావాలనే ధర్మోల్లంఘన చేశావు కాబట్టి నీవు వృద్ధుడైపోవాలని శాపమిస్తున్నాను. ఓరి, నీవు నీ తండ్రితో ఇలాగేనా మాట్లాడేది? గుర్రాలు, ఏనుగులు, రథాలు, పల్లకీల సంగతి అలా ఉంచు. కనీసం ఎడ్లు, గొర్రెలు, గాడిదలు కూడా లేని లావలు మాత్రమే తిరిగే ప్రాంతాల్లో నివసించు. యవనాన్ని కోరిన రాజు, తండ్రిని తిరస్కరించిన కొడుకులు, తలవంచిన ప్రేమ. ఈ కథ మీ మదిలో నాటుకుంటుంది, జాగ్రత్తగా వినండి. ఇది కేవలం కథ కాదు, పునరావృతమవుతున్న మన బలహీనతలకే అద్దం. యయాతి దేవయానుల వివాహం, శుక్రాచార్యుని శాపం అన్నీ కలిసొచ్చిన ఈ అపూర్వ కథ.
అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో మనం దేవయాని శర్మిష్ఠల వైరం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో దేవయాని యయాతి మహారాజుని ఎలా వివాహం చేసుకుంది, శుక్రాచార్యుడు సొంత అల్లుడికి శాపం ఎందుకిచ్చాడో తెలుసుకుందాం. వైశంపాయనుడు ఇలా చెప్తున్నాడు. జన్మేజయ, ఒకరోజు దేవయాని శర్మిష్ఠతో దాసిలతో కలిసి వనానికే విహారానికి వెళ్ళింది. ఆమె విహరించే సమయంలోనే నహుషనందనుడు యయాతి కూడా అక్కడికి రావడం తటస్థించింది. అతడు బాగా అలసిపోయి దాహంతో ఉన్నాడు. వారందరినీ చూసి కుతూహలంతో వారి దగ్గరికి వచ్చి, ఈ దాసీల మధ్య ఉన్న మీరిద్దరెవరు అని అడిగాడు. దేవయాని, నేను దైత్య గురువు శుక్రాచార్యుని కూతురిని. ఈమె నా సఖి దాసి వృషపర్వుని కూతురు శర్మిష్ఠ. ఈమె సర్వదా నాకు సేవ చేయడానికి నా వెంటే ఉంటుంది. ఈ శర్మిష్ఠ దాసీలతో సహితంగా నేను మీ ఆధీనురాలిని. మిమ్మల్ని నేను నా పతిగా వరిస్తున్నాను. మీరు కూడా నన్ను భార్యగా స్వీకరించండి అని చెప్పి ప్రార్థించింది. యయాతి, శుక్రనందిని, నీకు కళ్యాణమగుగాక. నేను నీకు తగిన వరుడిని కాను. మీ తండ్రి నన్ను క్షత్రియుడికిచ్చి వివాహం చేయడు అన్నాడు. అందుకు దేవయాని, రాజా, ఇంతకు ముందు ఎవరూ నా పాణిగ్రహణం చేయలేదు. నూతి నుండి పైకి తీసినప్పుడు నీవే చేశావు కనుకనే నిన్ను పతిగా వరించాను. ఇక వేరెవరైనా నన్ను ఎలా తాకగలుగుతారు అని అడిగింది. యయాతి, ఏమైనా నిన్ను నీ తండ్రి నాకిచ్చి వివాహం చేసే వరకు నేను నిన్ను అంగీకరించలేను అని అన్నాడు. అప్పుడు దేవయాని తన దాది చేత తండ్రికి కబురు చేసింది. ఆమె చెప్పినదంతా విని శుక్రాచార్యుడు యయాతి మహారాజు వద్దకు వచ్చాడు. యయాతి లేచి నిలబడి చేతులు జోడించి నిల్చున్నాడు. దేవయాని తండ్రితో, తండ్రి, ఇతడు నహుషుని కొడుకు యయాతి మహారాజు. నేను నూతిలో పడి ఉన్నప్పుడు వీరే నా చేయి పట్టుకొని నన్ను బయటకు తీశారు. వీరితోనే నా వివాహం జరిపించమని మీ పాదాలంటి వేడుకుంటున్నాను. ఇతనిని తప్ప వేరెవరినీ నేను వివాహం ఆడజాలను అనింది. దేవయాని మాటలు విని శుక్రాచార్యుడు యయాతితో, నా ప్రియపుత్రిక నిన్ను పతిగా వరించింది. నేను కన్యాదానం చేస్తాను. నీవు ఈమెను పట్టపురాణిగా చేసుకో అన్నాడు. యయాతి, బ్రాహ్మణోత్తమ, నేను క్షత్రియుడిని. బ్రాహ్మణ కన్యను వివాహం చేసుకుంటే వర్ణసంకర దోషం సంక్రమిస్తుంది. ఆ దోషం నన్ను అంటకుండా ఉండేలా వరమిచ్చి నా మీద దయచూపండి అని అడిగాడు. శుక్రాచార్యుడు, నీవు ఏమీ చింతించకు. నీ పాపం నేను పోగొడతాను. నీవు ఈమెను స్వీకరించు. ఈమెను భార్యగా పొంది ధర్మపాలన చేస్తూ సుఖాలు అనుభవించు.
నాయనా, వృషపర్వుని కూతురు శర్మిష్ఠను కూడా యథోచితంగా గౌరవించు, కానీ ఒక్క శయన విషయంలో మాత్రం పరిహరించు అని ఆదేశించాడు. అనంతరం శాస్త్రోక్తంగా దేవయాని వివాహం జరిగింది. శర్మిష్ఠ దాసీలతో సహితంగా ఆమెను యయాతి తన రాజధానికి తీసుకుని వెళ్ళాడు. యయాతి రాజధాని ఇంద్రుని అమరావతిలా ఉంది. అక్కడికి తిరిగి వచ్చిన యయాతి దేవయాన్ని అంతఃపురంలో ఉంచాడు. శర్మిష్ఠ ఇతర దాసీలను దేవయాని అనుమతితో అశోకవనంలో ఉంచాడు. అక్కడ వారికి నివాసం కల్పించి అన్నవస్త్రాల ఏర్పాటు కావించాడు. రాజోచిత భోగాలతో అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. దేవయానికి ఒక కొడుకు పుట్టాడు. ఒకసారి అనుకోకుండా యయాతి అశోకవనానికి వెళ్ళి అక్కడ శర్మిష్ఠను చూచి ఆగిపోయాడు. రాజు ఏకాంతంగా ఉండడం చూసి శర్మిష్ఠ అతని వద్దకు వెళ్ళి చేతులు జోడించి, చంద్రుడు, ఇంద్రుని, విష్ణుని, యమవరుణుల భవనాలలో ఉండే స్త్రీలా నేను కూడా ఇక్కడ సురక్షితంగా ఉన్నాను. నా మీద ఎవరి దృష్టి పడదు. మీరు నా కులశీలాలను అందచందాలను ఎరుగుదురు. నాకు ఇప్పుడు ఋతుకాలం, దాన్ని సఫలం చేయమని వేడుకుంటున్నాను అంది. ఆమె ప్రార్థనలోని ఔచిత్యాన్ని గమనించి రాజు ఆమె కోరికను తీర్చాడు. యయాతికి దేవయాని వలన యదుతుర్వసులనే ఇద్దరు కొడుకులు, శర్మిష్ఠ వలన ద్రుహ్యు, అను, పూరులనే ముగ్గురు కొడుకులు కలిగారు. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఒకసారి దేవయాని యయాతితో కలిసి అశోకవనానికి వెళ్ళింది. అక్కడ దేవతామూర్తుల వంటి అందమైన ముగ్గురు కుమారులు ఆడుకోవడం చూసింది. ఆమె ఆశ్చర్యానికి అంతులేకపోయింది. ఆమె, ఆర్యపుత్ర, ఈ సుందరులైన బాలురు ఎవరి బిడ్డలు? వీరి సౌందర్యం మీ సౌందర్యంలాగే ఉంది అని వారిని పిలిచి, మీ పేర్లేమిటి? మీరే వంశం వారు? మీ తల్లిదండ్రులెవరు? నిజం చెప్పండి అని అడిగింది. వారు వేలెత్తి రాజును చూపుతూ, శర్మిష్ఠ మా తల్లి అంటూనే రాజు దగ్గరికి చనువుగా పరిగెత్తుకు వచ్చారు. దేవయాని పక్కనే ఉండడంతో రాజు వారిని చేరదీయలేదు, ఎత్తుకోలేదు. వారు నిరాశతో ఏడుస్తూ శర్మిష్ఠ దగ్గరికి వెళ్ళిపోయారు. రాజు సిగ్గుతో తల వంచుకున్నాడు. దేవయాని రహస్యం పసిగట్టింది. ఆమె శర్మిష్ఠ దగ్గరికి వెళ్ళి, శర్మిష్ఠ, నీవు నాకు అప్రియం చేశావు, నీ అసుర స్వభావాన్ని విడిచిపెట్టావు కావు, నీకు నేనంటే భయం లేదు అని కోపంగా పలికింది. దానికి శర్మిష్ఠ, మధురహాసిని, నేను రాజర్షిని పొందటం ధర్మబద్ధం, న్యాయబద్ధం కూడా. నేనెందుకు భయపడాలి? నీతో పాటే అతడు నాకు కూడా పతి. నీవు బ్రాహ్మణ కన్యవు కాబట్టి నాకంటే అధికురాలివే, కానీ ఆ రాజర్షికి నీకంటే నేనే ఎక్కువ ఇష్టురాలిని అంది. కోపంతో మండిపడిన దేవయాని రాజుతో, నీవు నాకు అప్రియం చేశావు, నేను ఇక్కడ ఉండను అని చెప్పి ఏడుస్తూ తండ్రి ఇంటికి వెళ్ళిపోయింది. యయాతికి దుఃఖం కలిగింది. భయభ్రాంతుడయ్యాడు. ఆమెను వెన్నంటి వెళ్ళి అనేక రకాలుగా సముదాయించాడు, బుజ్జగించాడు. కానీ ఆమె వినలేదు. ఇద్దరూ శుక్రాచార్యుని దగ్గరికి చేరుకున్నారు. తండ్రికి నమస్కరించి దేవయాని అతనితో, తండ్రి, ధర్మాన్ని అధర్మం జయించింది, క్రిందు మీదయింది. శర్మిష్ఠ నాకంటే ముందుంది. ఆమెకు ముగ్గురు కొడుకులు. ఇదిగో ఈ మహారాజు వల్లనే. ధర్మజ్ఞుడై ఉండి కూడా ఇతడు ధర్మాన్ని ఉల్లంఘించాడు.
మీరు ఇతని సంగతి విచారించండి అంది. శుక్రాచార్యుడు యయాతితో, రాజా, నీవు కావాలనే ధర్మోల్లంఘన చేశావు కాబట్టి నీవు వృద్ధుడైపోవాలని శాపమిస్తున్నాను అన్నాడు. ఇలా అన్న వెంటనే యయాతి వృద్ధుడైపోయాడు. అతడు శుక్రాచార్యుని వేడుకున్నాడు. అయ్యా, నేనింకా మీ పుత్రిక దేవయానితో తృప్తిగా భోగించలేదు. మా ఇద్దరి మీద దయతలచండి, నేను వృద్ధుడిగా ఉండలేను అన్నాడు. శుక్రాచార్యుడు, నా మాట అసత్యం కాజాలదు. అయితే నీకింత మాత్రం అవకాశం కలిగించగలను. ఈ నీ వృద్ధాప్యాన్ని ఇతరులు ఎవరికైనా ఇవ్వగలవు అన్నాడు. వెంటనే యయాతి, ఆచార్య, నా ఈ వృద్ధాప్యాన్ని తాను తీసుకొని తన యవనాన్ని నాకు ఇవ్వగలిగిన కొడుకే ఈ రాజ్యం, కీర్తి, పుణ్యం పొందడానికి అర్హుడవుతాడని అనుగ్రహించండి చాలు అని అడిగాడు. శుక్రాచార్యుడు దానికి సమ్మతించి, నన్ను శ్రద్ధతో తలుచుకున్నప్పుడు నీ వృద్ధత్వం ఇతరులకు సంక్రమింపజేయగలవు. ఇక నీకు యవనాన్ని ఇచ్చిన వాడే రాజు, ఆయుష్మంతుడు, కీర్తిమంతుడు, వంశోద్ధారకుడు కాగలుగుతాడు అని అనుగ్రహించాడు. యయాతి మహారాజు రాజధానికి తిరిగి వచ్చి మొదట యదువుని పిలిచి, నాయనా, నేను ముసలివాడినైపోయాను, శరీరం ముడతలు పడింది, తల నెరిసింది, కానీ యవనభోగాల విషయం మాత్రం తనివి తీరలేదు. నీవు నా వృద్ధత్వాన్ని తీసుకొని నీ యవనాన్ని ఇవ్వు. 1000 సంవత్సరాలు గడిచాక తిరిగి నీ యవనాన్ని నీకు ఇచ్చేస్తాను అన్నాడు. యదువు వృద్ధాప్యంలో అనేక దోషాలు ఉన్నాయి. తినడం త్రాగడం కూడా సరిగ్గా ఉండదు. శరీరం వంగిపోతుంది, జుట్టు తెల్లబడుతుంది, ఒళ్ళంతా ముడతలు పడుతుంది, శక్తి ఉండదు, ఆనందం ఉండదు. యువతలు అందరూ తిరస్కరిస్తారు. కాబట్టి నేను నీ వృద్ధత్వాన్ని స్వీకరించలేను అన్నాడు. యయాతి, నీవు నా హృదయం నుండి పుట్టినవాడవురా, అయినా నీ యవనం నాకివ్వవా? పో, నీ సంతానానికి రాజ్యార్హత లేదు అని చెప్పి తన రెండవ కొడుకు తుర్వసుని పిలిచి అడిగాడు. అతడు కూడా తన యవనాన్ని ఇవ్వడానికి ఒప్పుకోలేదు. యయాతి, నీ వంశం కూడా ఇక్కడ ఉండదు. నీవు మాంసం భుజించే వారికి, దురాచారులకు, వర్ణసంకరులైన మ్లేచ్ఛులకు రాజు అవుతావు అని అతనికి కూడా శాపమిచ్చాడు. ఈ విధంగా దేవయాని యొక్క ఇద్దరు కొడుకులకు శాపమిచ్చాక యయాతి శర్మిష్ఠపుత్రుడైన ద్రుహ్యువును పిలిచి తన ముసలితనాన్ని తీసుకుని తన యవ్వనాన్ని ఇవ్వమని అడిగాడు. ద్రుహ్యువు ముసలివాడికి రథగజ తురగాదుల వలన కానీ యువతుల వలన కానీ సుఖం ఉండదు, నాలుక కూడా తెరబడుతూ ఉంటుంది, నాకు వృద్ధాప్యం వద్దు అన్నాడు. యయాతి, ఓరి, నీవు నీ తండ్రితో ఇలాగేనా మాట్లాడేది? గుర్రాలు, ఏనుగులు, రథాలు, పల్లకీల సంగతి అలా ఉంచు. కనీసం ఎడ్లు, గొర్రెలు, గాడిదలు కూడా లేని నావలు మాత్రమే తిరిగే ప్రాంతాల్లో నివసించు. నీకు కూడా రాజ్యం దక్కదు. లోకులు నిన్ను భోజుడంటారు. కేవలం నీకే కాదు, నీ వంశం వారందరికీ ఇదే గతి అని శపించాడు. తర్వాత అనుడు కూడా అలాగే తిరస్కరించగా, నీవు నా మాట మన్నించలేదు కాబట్టి నీ సంతానమంతా యవనంలోనే మరణిస్తారు. నీకు అగ్నిహోత్రం చేయడానికి కూడా అధికారం లేదు అన్నాడు. ఇలా పుత్రులందరి వలన నిరాశ చెంది చివరికి పూరుని పిలిచి, నాయనా, నీవు నాకు ఇష్టుడవు, చాలా మంచివాడవు. చూడు, నేను వృద్ధుడినైపోయాను, అయినా యువకునిగా తృప్తి పొందలేదు. నీవు నా వృద్ధాప్యం తీసుకొని నీ యవనాన్ని ఇవ్వు. విషయభోగాలు అనుభవించాక 1000 సంవత్సరాల అనంతరం నేను నా పాపంతో పాటు వృద్ధత్వాన్ని తిరిగి తీసుకుంటాను అని ప్రేమగా అడిగాడు. పూరుడు చాలా ఆనందంగా, తండ్రి ఆజ్ఞను స్వీకరించాడు. యయాతి, నీ పట్ల నాకు సంతోషం కలిగింది. నీ ప్రజలు ఎప్పుడూ సుఖంగా జీవిస్తారు అని ఆశీర్వదించి శుక్రాచార్యుని ధ్యానించాడు. తన వృద్ధత్వాన్ని పూరునికిచ్చి అతని యవనం తాను తీసుకున్నాడు. యయాతి ఆ విధంగా తన ఆఖరి కుమారుడైన పూరుని యవనాన్ని గ్రహించి ప్రేమోత్సాహాలతో ఇచ్ఛానుసారంగా సమయానుకూలంగా భోగించసాగాడు. అయితే అతడు ధర్మాన్ని ఎప్పుడూ అతిక్రమించలేదు. యజ్ఞాలతో దేవతలను, శ్రాద్ధకర్మలతో పితరులను, వాత్సల్యంతో కూడిన దానధర్మాలతో దీనజనులను, కోరిన వస్తువులిచ్చి బ్రాహ్మణులను, అన్నపాదులచే అతిథులను, రక్షణతో వైశ్యులను, సద్వ్యవహారంతో శూద్రులను, ఇలా అందరినీ సంతుష్టులను చేశాడు. దొంగలను, బందిపోటులను దండించాడు. ప్రజలందరూ సుఖసంతోషాలతో జీవించారు. ఇంద్రుని వలె ప్రజలను పాలించాడు. మనుష్యలోకంలోని అన్ని భోగాలను అనుభవించాడు. నందనవనం, అలకాపురి, సుమేరు పర్వతపు ఉత్తర ప్రాంతాలలోని భోగాలను కూడా అనుభవించాడు. అలా 1000 సంవత్సరాలు పూర్తి అయ్యాక ధర్మాత్ముడైన యయాతి పూరుని పిలిచి, నాయనా, నీ యవనంతో నేను ఇచ్ఛానుసారంగా ఉత్సాహంతో నాకిష్టమైన భోగాలన్నీ అనుభవించాను. భోగాలు అనుభవించడం వలన భోగేచ్ఛ చల్లారదని ఇప్పుడు నాకు నిశ్చయంగా తెలిసింది. నిప్పులో నెయ్యి ఎంత పోసినా మండుతూనే ఉంటుంది. ఈ లోకంలో ఉన్న ఆహారం, బంగారం, పశువులు, స్త్రీలు అన్నీ కలిసి కూడా ఒక కాముకుని కోరికను సంపూర్ణంగా తీర్చలేవు. కాబట్టి సుఖమనేది దాన్ని పొందడంలో లేదు, విడవడంలోనే ఉంది. దుర్బుద్ధులైన వారు తృష్ణను విడిచిపెట్టలేరు. వారు ముసలివారైనా అది మాత్రం ముసలిది కాదు. అది ప్రాణాంతకమైన రోగం. దాన్ని విడిచిపెడితేనే సుఖం లభిస్తుంది. చూడు, విషయాలను భోగిస్తుండగానే 1000 సంవత్సరాలు పూర్తి అయ్యాయి. అయినా నా తృష్ణ రోజురోజుకి పెరుగుతూనే ఉంది. కాబట్టి నేను దాన్ని విడిచి నా మనసును బ్రహ్మయందే లగ్నం చేస్తాను. ఆకలి దప్పులు మొదలైన ద్వంద్వాలను గూర్చి చింత లేకుండా శరీరం మీద మమకారాన్ని వదిలి లేళ్ల వలె వనాలలో విహరిస్తాను. నీ వలన నేను సంతోషించాను. నీవు నీ యవనాన్ని తీసుకో. నా ప్రియపుత్రుడైన నీవు రాజ్యాన్ని గ్రహించు అన్నాడు. యథాప్రకారంగా పూరుడు యవనాన్ని పొందాడు. యయాతి వృద్ధుడిగా మారిపోయాడు. యయాతి మహారాజు తన పెద్ద కొడుకులను కాదని చిన్నవాడైన పూరునికి రాజ్యాభిషేకం చేస్తున్నాడని తెలుసుకొని ప్రజలందరూ బ్రాహ్మణ సహితులై అతని వద్దకు వచ్చారు. మహారాజా, మీరు పెద్దవాడైన యదువును వదిలి పూరునికి రాజ్యం ఎందుకిస్తున్నారు? మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాము, మీరు ధర్మాన్ని రక్షించండి అన్నారు. అప్పుడు యయాతి, అందరూ నా మాటలను శ్రద్ధగా వినండి. నేను అతనికి ఎప్పటికీ రాజ్యాన్ని ఇవ్వకపోవడానికి తగిన కారణం ఉంది. అతడు నా పెద్ద కొడుకే కాని నా ఆజ్ఞ పాటించలేదు. తండ్రి మాట పాటించని వాడు సత్పురుషుల దృష్టిలో పుత్రుడే కాడు. తల్లిదండ్రుల ఆజ్ఞను ఎవడు గౌరవిస్తాడో, వారికి మేలు చేస్తాడో, వారికి సుఖాన్ని కలిగిస్తాడో వాడే పుత్రుడు. పూరుడు తప్ప మిగిలిన వారందరూ నా మాటని తిరస్కరించారు. పూరుడు ఒక్కడే నా మాట మన్నించాడు, నన్ను గౌరవించాడు. కాబట్టి అతడే నా వారసుడు. వారి తాతగారైన శుక్రాచార్యులే నీ ఆజ్ఞ పాటించిన వాడే రాజు అవుతాడు అని నాకు వరమిచ్చారు. కాబట్టి మీరంతా పూరుడినే రాజును చేయాలని నేను మనవి చేస్తున్నాను అన్నాడు. ప్రజలందరూ సంతుష్టులై పూరుడినే రాజును చేశారు.
అనంతరం యయాతి వానప్రస్థాశ్రమం స్వీకరించి బ్రాహ్మణులతో తాపసులతో కలిసి రాజధాని నుండి వెళ్లిపోయాడు. యదువు వలన రాజార్హత లేని యదువంశీయులు, తుర్వసుని వలన యవనులు, ద్రుహ్యువు వలన భోజులు, అనుడి వలన మ్లేచ్ఛులు ఉదయించారు. జన్మేజయ, నీవు జన్మించిన పౌరవంశ సూర్యుని వలననే కలిగింది. యయాతి అడవుల్లో కందమూలాలు తింటూ మనసును వశపరుచుకొని క్రోధం మీద విజయం సాధించాడు. ప్రతిదినం దేవతలకు పితరులకు తర్పణాలు విడుస్తూ అగ్నిహోత్ర కార్యాలు చేసేవాడు. పొలాల్లో దొరికే వరిగింజల్ని ఏరి తెచ్చి అతిథులకు భోజనం పెట్టి తాను యజ్ఞశేషంతో ఆకలి తీర్చుకునేవాడు. ఇలా 1000 ఏళ్లు గడిచాయి. 30 ఏళ్లు అతడు వాక్కును మనసును ఆధీనంలో ఉంచుకొని కేవలం నీటితోనే జీవించాడు. ఒక ఏడాది పాటు నిద్రపోకుండా గాలి మాత్రమే పీల్చి బ్రతికాడు. ఒక ఏడాది పంచాగ్నుల మధ్యలో గడిపాడు. 6 నెలలు ఒంటికాల మీద నిలబడి వాయుభక్షణం చేశాడు. ముల్లోకాల్లోనూ అతని కీర్తి వ్యాపించింది. శరీరం శిథిలమయ్యాక అతనికి స్వర్గం ప్రాప్తించింది.